హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. యాక్చువల్గా ఈరోజు అయితే నేను ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే స్టార్ట్ అవుతున్నాను అనమాట. ఇక్కడ మన స్కూల్ నియర్ బై సరౌండింగ్స్లో అయితే కొంచెం ఒక ఫేమస్ టెంపుల్ అయితే ఉంటుంది. సో ఇదివరకు అయితే రెగ్యులర్ లేదని ఈ మధ్య అయితే కొంచెం తగ్గింది. బట్ ఈరోజు అయితే వెళ్దామని అయితే స్టార్ట్ అయ్యాను బస్సులో. బస్ అంతా కూడా ఖాళీ ఖాళీగా ఉంది, ఎవరో ఇద్దరు ముగ్గురు తప్పించి అయితే. సో ఇంకా టెంపుల్కి అయితే రీచ్ అయ్యి అక్కడైతే దండం పెట్టేసుకున్నాను. చుట్టుపక్కలంతా కూడా చాలా పీస్ఫుల్గా అయితే అనిపించింది. సో ఇక్కడైతే కొబ్బరికాయలు కొడతారన్నమాట. ఇంకా అక్కడ కాళ్ళు అవి కడుక్కుని అయితే లోపలికి వెళ్ళాలి. నిమ్మకాయలు అవి కావాలంటే తీసుకుని నేనైతే అవి అయితే తీసుకుని అయితే వెళ్ళాను అనమాట. ఇంకా దేవుడికైతే దండం పెట్టేసేసుకుని ఇంకా బయటకైతే వచ్చి కొంచెం వీడియో అయితే తీసుకున్నాను. పంతులు గారు అయితే ఎవరికో బళ్ళకి కార్లకి అయితే పూజలు అయితే చేస్తూ ఉన్నారు. ఇదివరకు అయితే రెగ్యులర్గా వచ్చేదాన్ని. పక్కన ఇది ఒక ఒక సైడ్ ఏమో చేలులన్నీ ఉంటాయి అన్నమాట. ఒక సైడ్ వచ్చేసి మెయిన్ రోడ్ పక్కనే అనమాట, చాలా ఫేమస్. సో అక్కడి నుంచి అయితే స్కూల్కి రిటర్న్ వచ్చే టైంకి అక్కడైతే స్కూల్ కన్స్ట్రక్షన్ అంతా కూడా ఏదో బజార్లు అవి వేసేస్తున్నారు. నేనైతే షాక్ అయ్యాను. మొన్న ఫోర్ డేస్ బ్యాక్ ఏమైందంటే బజార్లో మన స్కూల్ ఉన్న బజార్లో ఒక పొలిటికల్ మెయిన్ పర్సన్ అయితే ఉంటారు. ఆయన ఉన్న బజారే ఇలా ఉంది, ఇంకా ఆయన ఊరేం చూస్తారు అనే టైప్లో ఆయన దగ్గర చేసే వాళ్ళ దగ్గర నేను అన్నాను. అమ్మో నోటు తోల ఏమన్నానో ఏంటో అనుకున్నాను, తర్వాత భయపడ్డాను. బట్ విత్ ఇన్ త్రీ డేస్లో అసలు ఏంటి ఇలా స్టార్ట్ చేసేసారు, డ్రైనేజీలు వేసేస్తున్నారు, రోడ్డు వేస్తున్నారు, అది కూడా మన స్కూల్ దగ్గర నుంచే స్టార్ట్ చేశారు. ఇంకా అంతకుముందు ఏం లేదనమాట. సో నాకైతే ఫన్నీగా షాక్గా అనిపించింది. Please watch it. Thank you.